ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణానికి మరోసారి ల్యాండ్ పూలింగ్ చేయనున్నారా? ఇప్పటికే రైతుల నుంచి సేకరించిన భూమిపై రకరకాల అభిప్రాయాలున్నాయి. రాజధాని నిర్మాణం ఇప్పుడిప్పుడే పుంజుకుంటోంది. ఈ నేపథ్యంలో ఏపీ పట్టణాభివృద్ధి మంత్రి నారాయణ అమరావతి కోసం మరో 30,000 ఎకరాలు పూలింగ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. దీనికోసం భూసేకరణ చేయాలా, భూ సమీకరణ చేయాలన్న దానిపై ఇంకా క్లారిటీ రాలేదన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి డిబేట్లో పాల్గొనడానికి పొలిటికల్ అనలిస్ట్ పెంటపాటి పుల్లారావు గారు ఉన్నారు. పుల్లారావు గారు నమస్తే అండి.
నమస్కారం. నమస్కారం అండి.
ఎస్ పుల్లారావు గారు, ఇక రాజధాని అమరావతి రాజధాని విషయంలో ఇప్పుడిప్పుడే అభివృద్ధి పుంజుకుంటున్న వేళ దీనికోసం మరోసారి కీలక వ్యాఖ్యలు అయితే చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక దీనికోసం భూసేకరణ చేయాలా, భూ సమీకరణ చేయాలా అనే దానిపైన ఇంకా స్పష్టమైన క్లారిటీ రావట్లేదు. అంటే దీని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఒకటి ఓవర్ అంబిషియస్ గా ఉన్నారు. ల్యాండ్ పూలింగ్ అనేది కొత్త కాన్సెప్ట్. ఈ దేశంలో సక్సెస్ అవుతుందా, ఫెయిల్ అవుతుందా ఇంకా ఎవరికి తెలియదు కదా. ఆల్రెడీ ఏమన్నారు, మొన్న ల్యాండ్ పూలింగ్ చేస్తున్నారు, పార్లమెంట్లో పెట్టండి, అమరావతి క్యాపిటల్గా ఉంటుంది, ఇంకో ప్రభుత్వం వస్తే పీకేస్తే ఏంటి, స్లోగా వెళ్తే బెటర్ ఏమో. ఇప్పుడు ఆల్రెడీ 30-40 వేల ఎకరం తీసుకున్నారు. ఇంత క్యాపిటల్ దేనికి? ఒక సిటీ డెవలప్ చేస్తున్నారా, ఊరికనే క్యాపిటల్ డెవలప్ చేస్తున్నారా? సిటీ డెవలప్ చేసి ఆర్టిఫిషియల్గా నిలబెట్టిస్తారా? అవన్నీ ఆలోచించాలి. ఇవన్నీ ఎక్స్పెరిమెంట్స్ ఇతర దేశాల్లో జరిగినాయి. ఇతర దేశాల్లో జరిగి ఏమైందో చాలా మందికి తెలుసు. స్లోగా స్టడీగా చేయటం బెటరా, ఇలాగా అంబిషియస్గా పెద్ద ప్లాన్స్ చేయటం బెటరా, అది ఆలోచించుకోవాలి. మళ్ళీ ఓ 40,000 ఎకరం తీసుకుంటాం, ఇంకో 50,000 ఎకరం దేనికి అపార్ట్మెంట్స్ కడతాం, జనాన్ని దింపుతాం, ఎక్కడి నుంచి అక్కడి నుంచి. కొద్దిగా స్లోగా వెళ్తే బెటర్ ఏమో అని నాకు అనిపిస్తుంది. ఓవర్ అంబిషియస్ ఐడియాస్ ఇది మంచి వ్యక్తులు చెడ్డ వ్యక్తులు అని ఎవరు అంటలేదు, కొంచెం ఆలోచించుకోవాలి కదా. ఈ ఐడియా ఫెయిల్ అవుతే అవుతుంది, ఫెయిల్ అవుతే అవుతుంది చెప్పండి, మొత్తం కొలాప్స్ అవుతుంది. కేర్ఫుల్గా వెళ్ళాలి, స్లోగా వెళ్ళాలి. ల్యాండ్ పూలింగ్ అనేది ఒక కొత్త కాన్సెప్ట్, ఫ్యూచర్ ఎలాగుంటుందో ఎవరికి తెలీదు. ఏం పర్మనెంట్ గవర్నమెంట్స్ కాదు, గవర్నమెంట్లు మారిపోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. నెక్స్ట్ గవర్నమెంట్ పట్టించుకోకపోతే అవుతుంది, పట్టించుకోకపోతే అవుతుంది. అందువల్ల ఇది ఇంకో ఇంపాక్ట్ కూడా ఉన్నది. డెవలప్మెంట్ అంతా అమరావతి అయినా రాష్ట్రంలో అక్కర్లేదా? ఇంకో ఇంపాక్ట్ కూడా ఉన్నది. కాస్ట్ ఆఫ్ లివింగ్ ఆంధ్రప్రదేశ్లో విపరీతంగా పెరిగిపోయింది. మధ్యతరగతి వాళ్ళు, పూరర్ పీపుల్కి చాలా కష్ట జీవితాలు అయిపోయాయి. వాళ్ళకి ఉద్యోగాలు, హై వేజ్ శాలరీస్ లేవు.
ఉన్న వస్తువుల ఖర్చులు ఎక్కువైపోయినాయి, రెంట్ ఎక్కువైపోయింది సిటీస్లో, ట్రాన్స్పోర్ట్ కాస్ట్ ఎక్కువైపోయింది, మెడికల్ ఫెసిలిటీస్ ఎక్కువైపోయి అన్నీ అయినప్పుడు అది చూడాలి. కానీ ఒకే క్యాపిటల్ మీద పోతున్నారంటే దీనికి రాజకీయంగా కూడా పరిణామాలు వస్తాయి. అది ఇలా వస్తాయి అలా వస్తాయి నేను ప్రిడిక్ట్ చేయట్లేదు. కేర్ఫుల్గా ఉండాలి. ఈ 30,000 ఎకరం 40,000 ఎకరం తీసుకున్నా చేయండి. ఎవరైనా భూమి అమ్ముతానంటే కొనుక్కో, అంతేగాని ఈ కాన్సెప్ట్స్ తీసి ఫ్యూచర్లో టైఅప్ చేస్తే ఎలాగా? ఫ్యూచర్లో వచ్చే గవర్నమెంట్లు అగ్రిమెంట్స్ కన్నీ ఉండాలి కదా. 20 లక్షల కోట్లు అప్పులు చేసి వదిలేస్తే వచ్చే ప్రభుత్వాలు అన్నీ ఫ్యూచర్ ఏంటి అంటే ఆలోచించుకోవాలి. కొద్దిగా ఆలోచిస్తే బాగుంటుంది అని నా అభిప్రాయం.
ఎస్ పుల్లారావు గారు, మరి ఇప్పుడు మరోసారి తాజాగా ఈ సేకరణ చేస్తున్నారు. మరి ఈ సేకరణ వల్ల ఇప్పుడు రైతులకు లాభం అంటారా, నష్టం అంటారా?
రైతులు ఏదో వాళ్ళు కోటీశ్వర్లు అయిపోతాం. 2 ఎకరాలు ఉంటే మనకి రంగురంగులు కనపడతాయి వాళ్ళ కళ్ళలో. ఒక 5 సంవత్సరాలు చక్కటి రంగుల దెబ్బలు తిన్నారు. వాళ్ళకి చాలా కామన్ సెన్స్ ఉన్నది. రైతులు చాలా భూమి మీద నడుస్తున్నారు. వాళ్ళు హెలికాప్టర్ల మీద, ప్లేన్ల మీద, ఏసీ గదిలో నడవట్లేదు. వాళ్ళు మొన్న రాజ్యాంగంలో పెట్టాలి, ఇది క్యాపిటల్ ఉండాలి అన్నారా లేదా? మీకు తెలుసా తెలీదా? అందరికి తెలుసు కదా దేశం. ఎందుకన్నారు? ఏంటి భయం? వాళ్ళ కడుపులో భయమా, గుండెలో భయమా, నెత్తిలో భయమా, ఏంటి ఆ భయం? అది భయం ఉన్నది, అన్సర్టనిటీ ఉన్నది. ప్రభుత్వం చక్కగా మోడెస్ట్గా వెళ్తే బెటర్. రైతులు ఇంకో 40 ఎకరం తీసుకో, మీకు ల్యాండ్ పూలింగ్ అన్నారు. వచ్చే గవర్నమెంట్ గుడ్ బై అంటే ఏమవుతారు వీళ్ళు? చెప్పండి. నీ పాటలు పడవయ్యా, మాకేం సంబంధం అంటే ఏమవుతుంది? ఇది చాలా కేర్ఫుల్గా చేసుకోవాలి. మనం చేసే స్టెప్స్ ఫ్యూచర్లో ఒప్పుకుంటారా లేదా అని ఆలోచించుకోవాలి. ఇది రైతులు ఆశ కూడా ఉన్నది. మనం ఇలాగ అయిపోతాం, 1000 గజం వస్తుంది, గజం 1,00,000 రూపాయలు, 10 కోట్లు వచ్చేస్తాయి, 20 కోట్లు, అవన్నీ ఉంటాయి. ఆశ జరుగుతాయంటే మీరే చెప్పాలి. ఇలాంటి ఆశ ఎక్కడ విని భూసేకరణ అంటారు. భూసేకరణ చేస్తే రివోల్ట్ వస్తుంది ప్రభుత్వం మీద. ఏమొస్తుంది? రివోల్ట్ వస్తుంది. ఆయన క్యాపిటల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు నెత్తి మీద పడిపోతారు. అక్కడ ఎక్కడో దూరంగా పోలవరం లాగా భూములు దొబ్బేయటం కాదు. 2 లక్షల ఎకరం దొబ్బేశారు, డబ్బులు ఇవ్వలేదు. ఇంకా ఈ ప్రభుత్వం ఇవ్వలేదు, ఓ పాత ప్రభుత్వం ఇవ్వలేదు 2015 నుంచి. ఇది అక్కడే క్యాపిటల్. ఒక 500 మంది అయితే రోడ్డు ఆఫ్ చేసేస్తారు, వాళ్ళ దేశం అంతా అల్లరవుతుంది. సో భూసేకరణ చేయరు, ల్యాండ్ పూలింగ్ మీద వెళ్తారు. భూసేకరణ చేసే దమ్ము లేదు అక్కడ. అది మాత్రం నేను ప్రెడిక్ట్ చేస్తున్నాను.
ఎస్ పుల్లారావు గారు, మరి ఈ నేపథ్యంలో అటు ఏపీ పట్టణాభివృద్ధి మంత్రి నారాయణ అమరావతి కోసం మరో 30,000 ఎకరాలు పూలింగ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందంటూ కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. అంటే దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే ఇది ఇందాక నుంచి నేను చెప్పేది ఏంటంటే, ఓవర్ అంబిషియస్ ప్లాన్స్ పెడితే దాంట్లో ఎక్కడో ఒకచోట ఫెయిల్ అయిపోతారు. టెస్ట్ చేయలేదు, క్యాపిటల్ సక్సెస్ఫుల్గా అవుతుందా? రాజధాని ఎంతైనా సొమ్ము పెట్టి చేస్తారు, ఆఫీసర్లు కొంతమంది ఉంటారు, రిటైర్ అవ్వాక ఎవరు ఉండరు అక్కడ. ఇప్పుడు 10 సంవత్సరాలు అవ్వండి, 11 సంవత్సరాలు, 6 చీఫ్ సెక్రటరీస్ రిటైర్ అయ్యారు, ఒకరైనా ఉన్నాడా అక్కడ? ఒక 100 సెక్రటరీస్ రిటైర్ అయ్యారా, 200 ఒక్కరైనా అక్కడ ఉన్నారా? లేరు. సో ఎంత దేనికి ఈ డెవలప్మెంట్ చూసి ఇది ఇంకా మన హిస్టరీలోకి వెళ్తే ఇలా కట్టిన వాళ్ళు ఉన్నారు కొంతమంది టెంపరరీ వాళ్ళు. ఆఖరికి చాలా విచారమైన పరిణామాలు ఆఖరిన వచ్చినాయి. ఓవర్ అంబిషన్స్గా వెళ్ళాం, ఓవర్ అంబిషన్స్గా వెళ్తే దాంట్లో ఒక అన్ఫార్చునేట్, అదేమంటారు, ఇన్నాస్పిషియస్ థింగ్స్ హ్యాపెన్ అవుతాయి. ఇన్నాస్పిషియస్ అనుకున్నది అవదు, నీకు ఎంతో దూరం అంటే అదేంటంటే అది లాజిక్ కాదు కదా, లాజిక్ కాదు, లైఫ్ అంతా లాజిక్ కాదు, చాలా ఇల్లాజికల్గానే అవుతూ ఉంటాయి, అనుకోనే అవుతాయి. నరేంద్ర మోడీ గారు క్యాపిటల్ పార్లమెంట్ బిల్డింగ్ పడగొట్టేశారు, కట్టేది ఇష్టం వచ్చినట్టుగా అవన్నీ చేశారు. మన ఎలక్షన్ ఓడిపోయే పరిస్థితి వచ్చింది కదా. ఇదంతా ప్రజలకి అంత ఇష్టపడతారా? చూస్తూ ఉంటారు, అది ఎవరో ఉంటారు, నేను కాదు కదా. సో మిగతా రాష్ట్రం ఏమనుకుంటుంది? సో ఇది ఒక రాజకీయ నాయకుడు విమర్శించక్కర్లేదు. అలాంటి వాళ్ళు ఏం చెప్తామంటే ఆలోచించుకో కేర్ఫుల్గా అంటున్నావు, కన్సల్ట్ చేయి అందరినీ. ఒంటిగా వన్ మ్యాన్ డెసిషన్స్ కుదరవు, చెడ్డ వస్తుంది అని సలహాలు ఇస్తున్నాం. మరి అధికారంలో ఉన్నవారు ఎప్పుడన్నా సలహాలు తీసుకుంటారా? సలహాలు తీసుకుంటే అది చాలా బాగుంటుంది, కానీ ఆలోచించుకోవాలని నేను చెప్తున్నా తప్పకుండా.
ఎస్ పుల్లారావు గారు, మరి అమరావతి రాజధాని అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజల కల. మరి ఇప్పుడిప్పుడే అటు రాజధాని అభివృద్ధి పుంజుకుంటున్న వేళ ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్త సమస్యలు అంటూ వచ్చి పడుతున్నాయి. మరి అమరావతి అభివృద్ధి అనేది సాధ్యం అవుతుంది అంటారా?
అది వన్ పార్టీ ఇంపార్టెన్స్ ఇస్తుంది కదా. 2 పార్టీలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, అపోజిషన్ ఉన్నది, గవర్నమెంట్ ఉంది. అపోజిషన్ కూడా కలిసి తీసుకెళ్ళాలి కదా. వాళ్ళతో కూర్చున్నారా, మాట్లాడారా, వాళ్ళ సలహాలు తీసుకున్నారా? తీసుకోవాలి కదా. తీసుకోకపోతే ఏమవుతుంది? వాళ్ళకి ఏం సంబంధం ఉండదు. ఈ ప్రాజెక్ట్ వాళ్ళు ఓన్ చేయరు. అది కామన్ సెన్స్ కదా. నేనేమి చాణక్యుడు రాసిన పుస్తకాల్లాగా చెప్పట్లేదు, కామన్ సెన్స్ కదా. వాళ్ళకు కూడా రోల్ ఇస్తే వాళ్ళు కూడా కట్టుబడి ఉంటారా? మనల్ని కన్సల్ట్ చేశారు.
సో అది చేయటం లేదు అని నేను భావిస్తాను. అది చేయాలి. ఆల్ పార్టీ మీటింగ్ పిలవాలి, లీడర్ ఆఫ్ ఆపోజిషన్ పిలవాలి, అందరిని పిలవాలి, ఎలా చేస్తున్నాం ఎలా చేస్తున్నాం ఎక్స్ప్లెయిన్ చేయాలి. అదేం లేదు, అది ఊరుకునే మేము డిసైడ్ చేసాం, చాలా మంచిది అని వెళ్తున్నారు. సో తప్పకుండా నేను చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాను ఏమవుతారు ఈ ఫ్యూచర్లో అని. 70,000 ఎకరం కావాలా, ఇప్పుడు 1,00,000 ఎకరం కావాలా, చాలా పెద్ద సైజు కదా, అంత అవసరమా అని ఆలోచిస్తాను.
అంటే ఇప్పటికే అటు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి కూటమి ప్రభుత్వంలో అమరావతి రాజధాని అనేది చాలా వేగంగా అభివృద్ధి చెందుతోంది అంటూ కూడా అటు ఆ ప్రధాని మోదీ కూడా దీనికి సహకరిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే కొన్ని నిధులు కూడా దీనికి సంబంధించి విడుదల చేశారు. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు మరోసారి ల్యాండ్ పూలింగ్ అనే అంశాన్ని తెర మీదకి తెచ్చారు. అంటే దీని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
నరేంద్ర మోడీ గారు ఆయన అవసరం కొద్ది మాట్లాడతాడు, ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళ అవసరం కొద్ది మాట్లాడతారు. ఇది వెండిలో బంగారం రాసిన మాటల. రేపు ప్రభుత్వాలు మారిపోతే అందరూ ఇంకో లైన్ తీసుకుంటారు, చాలా ప్రాబ్లం వస్తాయి. ఇది పర్మనెంట్ రూల్ మాది అని ఎవరు అనుకున్నా అది తప్పకుండా ఒక సీరియస్ కాన్సిక్వెన్స్ వస్తాయి. ఇప్పుడు ఆపోజిషన్ పిలిచారా, కూర్చోబెట్టారా, ఎవరినైనా బయట వాళ్ళని పిలిచారా, అడిగారా? అయితే మంచిది కదా, అందరూ మేము కలిసి నిర్ణయం తీసుకున్నాం, తప్పకుండా చేద్దాం, అదొక వ్యూ వస్తుంది కదా, వాళ్ళకి మంచిది కదా, వాళ్ళు చేసే ప్లాన్కి ప్రభుత్వానికి. ఇప్పుడు సో దీనికి ఒక ఫుల్ ఎండోర్స్మెంట్ ఇవ్వాలా అది మాత్రం నాకు కనపడట్లేదు. చాలామంది ప్రజలు డిస్ఇంట్రెస్టెడ్గా చూస్తున్నారు. ఎందుకంటే మీకు సైట్ లేదు అనుకోండి, ఇల్లు సైట్ అక్కడ లేదు మీకు ఎందుకు ఏంటి ఎవరో ఒకడు బాగా సంపాదించుకుంటున్నారంటే ప్రజలు సహిస్తారా? ప్రజలకి మానవత్వానికి ఈర్ష ఒక పెద్ద ఎమోషనల్ ఫోర్స్. ఈర్ష, మోటివ్లెస్ మ్యాలెస్ అన్నారు షేక్స్పియర్. ఏమన్నాడు? మోటివ్లెస్ మ్యాలెస్ అంటే ఉపయోగం లేని ఈర్ష ఉంటుంది. ఊరికి నాకు వచ్చేది లేదు పోయేది లేదు, వాళ్ళు బాగుపడుతున్నారు అంటే కోపం వస్తుంది, ప్రజలకు కోపం వస్తారు. ఇదంతా అక్కడ చేస్తున్నారంటే ప్రజలకు కోపం వస్తారు. అది ఎలాగా అడ్డపడతారు, ఎలా చేస్తారు, ఏ రకంగా అందరినీ తీసుకెళ్తారు, ఆ ప్లాన్ ఇంకా నాకు కనపడలేదు.
ఎస్ పుల్లారావు గారికి మరో అంశం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో ఇటు ఎండలు మండాల్సిన సమయంలో భిన్నమైన వాతావరణం కనిపిస్తోంది. ఓవైపు వానలు దంచి కొడుతుంటే మరోవైపు ఎండలు బెంబేలెత్తిస్తున్నాయి. రైతులు తమ ధాన్యాన్ని కొనుగోలు కేంద్రానికి తీసుకెళ్లే సమయం మరికొన్ని ప్రాంతాల్లో కూడా కోతలు ఇప్పుడిప్పుడే పూర్తవుతున్నాయి. ఇలాంటి వాతావరణ పరిస్థితుల వల్ల రైతులు భారీగా నష్టపోయే పరిస్థితి ఏర్పడింది. మరి ఇలాంటి పరిస్థితికి వాతావరణ మార్పులే కారణమన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. మరి దీనికి పరిష్కారం ఏంటంటారు?
ప్రభుత్వం ఏం అర్థం చేసుకోవాలంటే వ్యవసాయానికి సాయం చేయాలి, రైతులకి సాయం చేయాలి. అది చేయటం లేదు. వాళ్ళు మనుషులే కదా, వాళ్ళు అమరావతిలో ఉంటేనే మనుషులా? రైతులు, ఈ రైతులకి ఏం చేశారు? వాళ్ళకి రిజర్వేషన్ లేదు, వాళ్ళకి హాస్టల్స్ లేవు, వాళ్ళకి కాలేజీలు లేవు. ఆ ఫ్రీ బస్సు ఉన్నదంటే ఎందుకు వెళ్తాడు వాడు? ఆడోడు అయితే తిరుగుతాడు. వాళ్ళకి ఏం చేశారు ఈ ప్రభుత్వాలు అడుగుతున్నా? వాళ్ళ కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోయింది, బజార్లో కొనుక్కునే సామాన్ అంతా పెరిగిపోయింది, ఇప్పుడు పంటలు పోయింది. వాళ్ళకి మీరు ఎంత డబ్బు రైతులకు ఇస్తే అంత సర్క్యులేట్ అవుతుంది. ఆర్థిక వ్యవస్థ మీకు చెప్తాది, మీరు ఎంత డబ్బు ఇస్తే రైతులకి ఆటోమేటిక్గా ఆర్థిక వ్యవస్థ ఇంప్రూవ్ అయిపోతాయి. మీరు ఒక స్టీల్ ప్లాంట్లో 10,000 కోట్లు ఇన్వెస్ట్ చేస్తే 5,000 ఉద్యోగాలు వస్తాయి. వ్యవసాయంలో 10,000 కోట్లు ఇన్వెస్ట్ చేస్తే 1 లక్ష 2 లక్షలు ఉద్యోగాలు వస్తాయి, 3 లక్షలు వస్తాయి, పనులు దొరుకుతుంది, ఆర్థిక వ్యవస్థ తిరుగుతుంది, పల్లెటూరు ప్రాంతాల్లో మంచి ఖర్చు పెరుగుతుంది, ప్రాస్పెరిటీ ఉంటుంది. సో మీరు ఫేర్గా మీరు రైతులకి ఎంత ఇస్తే ఒక చేత్తో ఇస్తారు, ఇంకో చేత్తో మీకు పన్నులు దానివల్ల వచ్చేస్తుంది. ఇమ్మని చెప్తాం. మీరు రైతులకి వాళ్ళ పంటలు పోయాక ఏం లేక కూర్చుంటే నువ్వు వరి అవ్వద్దు బాబు, నీకు బ్రహ్మాండమైన క్యాపిటల్ వస్తుంది, లేకపోతే మంచి మెట్రో ఉంటుంది హైదరాబాద్ సిటీలో, లేకపోతే మంచి ఎయిర్పోర్ట్ కడుతున్నావు నీకు, వరంగల్ నుంచి హైదరాబాద్ 10 నిమిషాల్లో రావటానికి అంటే ఉపయోగమా? ప్రజలు చాలా ఇంటెలిజెంట్గా ఉన్నారు బాగేశ్వర్ గారు. టీవీ వల్ల, న్యూస్ పేపర్ వల్ల ఎడ్యుకేషన్ రైతాంగంలో 90%, 95% ఉన్నది ఎడ్యుకేషన్. ఎవరైనా భూస్వాములు ఉన్నా, వ్యవసాయం చేస్తున్నా, ఎకరం భూమి ఉన్నా వాళ్ళన్నీ పనిచేయట్లేదు రైతులకి, ఆ ఫీలింగ్ ఉన్నది. సో తప్పకుండా ఈ రెండు ప్రభుత్వాలు వెంటనే ఒక ఎమర్జెన్సీ స్కీమ్ చేసి క్యాష్ ఇచ్చి వాళ్ళకి హెల్ప్ చేయాలి. లేకపోతే తర్వాత ఎలాగో రాజకీయ పరిణామాలు ఉంటాయి, అది వేరు. ముందర పరిస్థితి పాడైపోతుంది, మళ్ళీ సూసైడ్ వస్తాయి, ఇవన్నీ వస్తాయి. మరి వాళ్ళకి మనం చెప్పాలా? ప్రభుత్వాలకి వెళ్ళి మనం చెప్పాలా, మీ ఖర్చు తగ్గించుకుని వీళ్ళకి డబ్బు ఇవ్వండి అని చెప్తున్నాం. అన్ని మంది కార్లు, కాన్వాయ్లు, ఏసీలు, ఏంటి ప్రభుత్వం? ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అంటలేదు, అన్ని ప్రభుత్వాలు హెలికాప్టర్ మీద ఒక ఆటో రిక్షా మీద తిరిగినట్టుగా కొంతమంది మంత్రులు తిరుగుతున్నారు. ఇవన్నీ అనవసరం కదా.
దీనివల్ల ఎలక్ట్రానిక్స్ పరిపాలన ఉన్నది. మీరు ఒక టెలిఫోన్తో పరిపాలనతో, ఒక సింపుల్ వాట్సాప్తో మీ ఆర్డర్స్ అన్నీ క్షణాల్లో వెళ్ళిపోతున్నాయి. ఈ ఖర్చు అంతా దేనికి? రైతులకు ఇవ్వాలి. రైతులు డిమాండ్ చేస్తున్నారు, రైతులను మోసం చేయొద్దు, రైతులకి ఏం చేయట్లేదు ప్రభుత్వాలు, ఏదో ఆ ధర పెంచాము ధర పెంచాము అంటున్నారు, పన్నులు తగ్గించలేదు. సో తప్పకుండా భాగేశ్వరి గారు ఈ సమయం రైతాంగానికి హెల్ప్ చేయాలి,
ఎస్ పుల్లారావు గారు, మరి ఓ పక్క ఎండలు కొడుతున్నప్పటికీ కూడా అదే స్థాయిలో వర్షాలు కూడా కురుస్తున్నాయి. మరి రైతులు కొత్త తీస్తున్న ధాన్యాలు తడిసి ముద్దవుతున్నాయి. మరి ప్రభుత్వం ఇప్పటికైనా ఆ తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులకు ఒకంత సాయం చేసే దానికి అవకాశం ఉందంటారా?
పూర్తి అవకాశం ఉన్నది. 1 లక్ష రైతులు ఉన్నారనుకోండి, ఆ లక్ష రైతులకి ఒక 50,000 రూపాయలు ఇస్తే ఎంత అయింది? ఒక 500 కోట్లు, 5,000 కోట్లు. ఆ డబ్బు మళ్ళీ మీకు తిరిగి వచ్చేస్తుంది. ఆ డబ్బు వాళ్ళు బ్యాంకులో వెళ్ళి దాచుకోరు, మంచాల కింద దాచుకోరు, ఖర్చు పెడతారు. ఖర్చు పెట్టే కొద్ది సర్క్యులేట్ అవుతారు. సర్క్యులేట్ అవుతే ట్యాక్సులు వస్తాయి. ట్యాక్సులు వస్తే మీ ఖజానాకు వస్తుంది. మీరు ఎవరో ధనవంతుడికి ఒక 1000 కోట్లు ఇస్తే వాడు బ్యాంకులో పెట్టుకుంటాడు, స్టాక్ మార్కెట్ అంటాడు. ఇక్కడ రైతుల్లో ఆర్థిక వ్యవస్థలో ఒక టర్మ్ ఉన్నది, వెలాసిటీ ఆఫ్ మనీ, అంటే మనీ స్పీడ్. మనీ స్పీడ్. మీరు రైతుకి ఒక 10,000 ఇచ్చారు ఒక రైతుకి, అది సాయంకాలానికి సగం ఇంకోటికి ఇచ్చేస్తాడు, మర్నాడు ఇంకో మిగతా 5,000 ఖర్చు పెట్టేస్తాడు, కొట్టులోకి వెళ్తాడు, తిండి కొనుక్కుంటాడు, మందులు, ఆ డబ్బు అలా సర్క్యులేట్ అవుతుంది, ఫాస్ట్గా వెళ్తాది ఆ డబ్బు. అదే ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి నైనా మీకు 1,00,000 రూపాయలు నెలకు వస్తున్నా ఇంకో 5,000 ఇస్తానంటే 5,000 కూడా బ్యాంక్లో పెట్టుకుంటాడు, అది బయటికి రాదు, వెలాసిటీ లేదు, ఇంట్లో పెట్టుకుంటాడు. సో ఇది ఎంత డబ్బు ఇస్తే గవర్నమెంట్కి అంత తిరిగి వచ్చేస్తుంది. రైతులకి ఇచ్చే డబ్బు వాళ్ళకి ఫ్రీగా ఇవ్వట్లేదు, యాక్టివిటీకి ఇస్తున్నారు. ఏదో పాతమంటున్నారు, కొనుక్కోమంటున్నారు, పెంచమంటున్నారు, యాక్టివిటీ. అసలు ఇది సమస్య మనం చెప్పాలా? ప్రభుత్వాలు వెంటనే పరిగెత్తి పరిగెత్తి ఆ రైతులు ఎవరు పోయి వాళ్ళతో కూర్చుంటారు, 1,00,000 కోట్లు సంతకాలు పెట్టేసామంటున్నారు, అవేం కనపడవు. తర్వాత అది అంత ఇలాంటి స్కీమ్లు ఒక 50 సంతకాలు పెడితే ఒకటి వస్తుంది, అది తప్పులేదు, చేయమంటున్నాం. కానీ రైతుల్ని మాత్రం మర్చిపోవటం, వాళ్ళని వదిలేయటం, అది మన సమాజంలో ఒక అలవాటు అయిపోయింది. వాళ్ళకి ఏం చేయటం లేదు. వాళ్ళ సామాజిక ప్రాబ్లం ఏంటంటే కొంచెం వాళ్ళకి సమాజానికి చెందిన వాళ్ళు పెద్ద ఓట్ బ్యాంక్స్ కాదని వాళ్ళని ఉద్ధరించట్లేదు, కానీ వాళ్ళే ఎక్కువ ప్రొడక్షన్ చేస్తున్నారు. వాళ్ళ వల్లే దాదాపు 20% దేశంలో ఆదాయం రైతుల వల్లే వస్తుంది. ఇప్పుడు కూడా వాళ్ళు ఏం ప్రభుత్వాన్ని అడగట్లేదు. సో తప్పకుండా ఈ రాష్ట్రాలే రెండే కాదు, దేశంలో ఎక్కడైనా రైతులకి డబ్బు డిస్పాస్ చేయాలి అవసరానికి, తిరిగి మీకు వచ్చేస్తుంది ఆ డబ్బు. ఎన్నో రోజులు వేరే ఉండదు, తిరిగి వచ్చేస్తుంది. వాళ్ళు ఖర్చు, వాళ్ళు దాచుకోరు, బంగారం కొంటారు, ఖర్చు పెట్టేస్తారు. సో తప్పకుండా క్లియర్గా వాళ్ళకి మాత్రం సాయం చేయాలి.
ఎస్ పుల్లారావు గారి, మరో అంశం చూసుకుంటే ఏపీలో ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరో ఎదురుదెబ్బ తగిలింది. మరి ఆ పార్టీకి చెందిన సీనియర్ నేత, శాసన మండలి డిప్యూటీ చైర్పర్సన్ జాకియా ఖానం తన పదవికి, పార్టీకి రాజీనామా చేశారు. ఆ వెంటనే బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి సమక్షంలో ఆ పార్టీ కండువా కప్పుకున్నారు. ఇలా వైసీపీ నుంచి ఒక్కొక్కరు జారుకుంటున్నారు. మరి ఈ నేపథ్యంలో పార్టీ శ్రేణుల్లో నిప్తేజం ఏర్పడితే దీన్ని తొలగించడానికి వైఎస్ జగన్ కార్యకర్తలతో మాట్లాడుతున్నారు. మరి నాయకులు వస్తారు పోతారు అంటూ కూడా భరోసా ఇస్తున్నారు. అసలు వైసీపీ పార్టీలో ఏం జరుగుతుందంటారు?
నాయకులు వస్తారు పోతారు. 2019లో టీడీపీ ఓడిపోయినప్పుడు చాలామంది పోయారా ఉన్నారా? ఎవరున్నారు? ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, పదవులు లేని వాళ్ళు పోయారు, కొంతమంది ఎమ్మెల్యేలు కూడా పోయారు. ఎందుకంటే మళ్ళీ రాదేమో, మళ్ళీ ఆయన అధికారానికి మనం ఇక్కడ చచ్చిపోతాం టీడీపీలో ఉంటే వెళ్ళిపోయారు కదా, చాలామంది వెళ్ళిపోయారు కదా. మనం వెళ్ళమని చెప్పామో వెళ్ళిపోయారు, వాళ్ళే వెళ్ళిపోయారు, వాళ్ళే కండువాలు కప్పుకున్నారు, వాళ్ళే తిట్టారు, వాళ్ళే ఆడుకున్నారు. ఇదంతా మీరు చూశారు కదా. ఇది ఆంధ్రప్రదేశ్లో ఒక చక్కటి అలవాటు. సిగ్గు లజ్జ ఏ ఉండవు. అధికారం కావాలి, ఓట్లు కొనుక్కుంటున్నాం, ఓట్లు కొనుక్కుంటున్నాం రాండి అని ఏ రాష్ట్రంలో అయినా అంటారా? ఇక్కడ అంటారు. మీకే కాదు, మీడియాలో అందరికీ తెలుసు కదా. ఆంధ్రప్రదేశ్లో ఓట్లు కొనుక్కుంటే ఓట్లు వేస్తారు కదా, ఏరు కదా, మీకు తెలుసా తెలీదా? తెలుగు రాష్ట్రాలు అంతే కదా,
ఎస్
అంతేనా కాదా? మీకు తెలియకపోతే పెద్దపాటి పుల్లారావు చెప్పాడు, ఇలా ఓట్లు కొనుక్కుంటున్నారండి రాజకీయ పార్టీలు అన్నాడు, అంత క్రూయల్ మాట అన్నాడు. అంటే నేను ఓన్ చేస్తున్నా, టీవీ మీద చెప్తున్నా, డబ్బుకు బేరం ఆడతారు ఓట్ల కోసం, మాకు డబ్బు ఇవ్వలేదని క్యాండిడేట్ మీద రాళ్ళు విసిరారు, మీరు చూశారు. అలాంటి వ్యక్తులు మన బంగారు ఓటర్లు, ఎవరో పదవి లేనోడో పదవి కోసం వెళ్ళిపోతే వాళ్ళ పేర్లు పెడతారా? ఓటర్లు చేసే పని ఏంటి? నీకు హక్కు మహాత్మా గాంధీ ఇచ్చాడు, ఇంకెవరు ఇవ్వలేదు. ఆయన స్వతంత్రం పోరాడి British gimmicks, British toxic tactics అన్నీ ఎదుర్కొని ఆయన తీసుకొచ్చాడు. ఆయన కొంతమంది పెద్దలు 47లో ఏమన్నారంటే, ఈ చదువు లేని వాళ్ళకి ఓటేస్తే దేనికన్నాడు. చాలామంది కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో చదువు లేని వాడు ఓటేస్తే ఏం చేసుకుంటాడో ఓటు, ఎవడో ప్లేట్ బిర్యానీ ఇస్తే వాడికి ఓటేస్తాడు. అది మహాత్మా గాంధీ ఏమన్నాడంటే, సరే ఈసారి బిర్యానీ చేస్తాడయ్యా, నెక్స్ట్ టైం నేర్చుకుంటాడు, కేర్ఫుల్గా ఉంటాడు, మనం ఇవ్వాలి, వాళ్ళు వదలటానికి వీలు లేదన్నాక యూనివర్సల్ సఫరేజ్ అంటారు. యూనివర్సల్ అంటే అందరికీ ఓటు ఇచ్చారు. బాగా చదువు వచ్చింది, బాగా చదువుకున్నారు తెలుగు వాళ్ళు. ఎమ్మెల్సీ ఎలక్షన్ గ్రాడ్యుయేట్స్, అది మీకు తెలియదేమో, తెలుసు అంటే ఆనెస్ట్గా చెప్పారు బాగేశ్వరి గారు అనుకుంటా. డబ్బు కావాలి అని గ్రాడ్యుయేట్స్ టీచర్లు లైన్లో నిలబడ్డారా లేదా చెప్పండి, నిలబడ్డారా లేదా? డబ్బు కావాలని, బంగారు గ్లాస్ కావాలంట, వాడికి వెండి గ్లాస్ కావాలంట, ఇంట్లో 5 ఓట్లు ఉన్నాయి, ఎన్ని ఇస్తావు, 5 గ్రాడ్యుయేట్స్ ఉన్నారని టీవీ మీద వచ్చింది. అలాంటి రాష్ట్రాల్లో పాపం ఎవరో పాలిటీషియను నాకు ఇక్కడ ఫ్యూచర్ లేదని వెళ్ళిపోతా ఉంటే వాడిని దూషించాలి, వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ అధికారం ఇటు వస్తుందంటే మళ్ళీ వస్తారు, పొరపాటు అయిపోయిందంటారు, అక్కడ స్థలం ఇవ్వలేదంటారు. సో ఇది మనం కొంచెం ఎక్కువ ఆశ్చర్యపోయి మారల్ మాటలు అంటే మనం శుద్ధ హిపోక్రిట్స్ ఏమో అని నాకు అనిపిస్తుంది.
రైట్.
దేర్ఫోర్ ఆనెస్ట్గా చెప్తున్నా, ఇదంతా జరిగేది. ఓటర్లు కూడా మన రాష్ట్రాల్లో డబ్బు తీసుకుంటున్నారు, వద్దు ఓటర్లు డబ్బు తీసుకోవద్దంటే మనం తిడతారు. సో ఇది ఇంకా ఎక్కువ అవుతుందేమో, అయినా తప్పు లేదు అంటున్నాను, ఎందుకంటే ఓటర్లే డబ్బు తీసుకుంటున్నారు కదా ఓటుకి. సో అందువల్ల ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ దేశంలో అడ్వాన్స్ స్టేటస్లో ఉన్నారు ఇలాంటి విషయాల్లో. మనం తెలిసి తెలియనట్టుగా ఊరుకోవటం బెటర్ ఏమో అంటే.
రైట్, thank you అండి పుల్లారావు గారికి వివిధ అంశాలపై విశ్లేషణ అందించేందుకు ధన్యవాదాలు. ఇక ఇది వాళ్ళ to the point. Keep watching Swatantra.